Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 20వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. 20వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానించుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, మరి రాజైనటువంటి దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి దావీదు యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదురైనటువంటి అనుభవాలు, ఎదురైనటువంటి సంఘటనలు అవన్నింటినీ కూడా ఉదాహరించి మరి ఈ యొక్క కీర్తనలో ఈ యొక్క మాటలను తెలియపరుస్తూ ఉన్నాడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. దేవుని యొక్క జవాబు దావీదుకు ఇస్తూ ఉంటున్నాడు. మరి యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మరి దేవుడు దావీదు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాడో, దేవుని యొక్క ఆ జవాబులు ఏ రీతిగా ఉంటున్నాయో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. దావీదు ఉన్నటువంటి స్థితి, దావీదు ఉన్నటువంటి పరిస్థితిని మరి ఆ మార్చగలిగినటువంటి దేవుడు మన దేవుడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు, నీ స్థితిని మార్చగలిగినటువంటి దేవుడు, మన సర్వశక్తి కలిగినటువంటి దేవుడుగా మనకు తోడుగా ఉంటున్నాడు. మరి నీ పరిస్థితి ఎలాంటిదైనా, నీ స్థితి ఎలాంటిదైనా, దావీదు కష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటున్నాడు. ఆ ఇరుకులో ఉన్నటువంటి దావీదుకు విశాలతను కలుగు చేసినటువంటి దేవుడు, మరి శత్రువుల చేతిలో చిక్కుకోకుండా దేవుడు దావీదును రక్షించినటువంటి దేవుడు. మరి ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా మరి అవమాన భారంతోనూ, నిందలతోనూ, వేదనతోనూ మరి బాధపడుతూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను విడిపించేదానికి, నిన్ను రక్షించేదానికి ఆయన సమర్థుడుగా ఉంటున్నాడు, సిద్ధముగా ఉంటున్నాడు. దేవుని సన్నిధిలో నమ్మకంగా నువ్వు ఉన్నప్పుడు, దేవునికి నువ్వు అనుకూలంగా ఉన్నప్పుడు, నీ శ్రమలన్నిటిలో నుండి, నీ బాధలన్నిటిలో నుండి ఆయన విడిపించేదానికి, నడిపించేదానికి, రక్షించేదానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడుగా మన దేవుడు ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మరి ఆపత్కాలమందు మరి దేవుడు నీ మొరను ఆలకిస్తాడు, నిన్ను ఉద్ధరిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఒక కష్టంలో నువ్వు ఉంటున్నావో, నలిగిపోయి ఉంటున్నావో, మనోవేదంతో కృంగి ఉంటున్నావో, కృంగి ఉన్న నిన్ను నిలబెట్టేదానికి, బలపరిచేదానికి మన దేవుడు సిద్ధంగా ఉంటున్నాడు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వారిగా మనం ఉండాలి. ప్రార్థన అనేది మన జీవితాలను మారుస్తూ ఉంటుంది. ప్రార్థన మన కుటుంబాలను మార్చేటువంటి శక్తి ఆ ప్రార్థనలోనే ఉంటుంది. ప్రార్థనలో విజయం ఉంటున్నది, ప్రార్థనలో బలం ఉంటున్నది, ప్రార్థనలో శక్తి ఉంటున్నది. కాబట్టి మనం ప్రార్థించేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనను అంగీకరించేదానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, మన ప్రార్థనకు జవాబును దయచేసేటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఆమేన్.